గోరుచిక్కుడుకాయ ఫ్రైకి ఒక ఉల్లిగడ్డ, కళ్యామాకు, కొత్తిమీర, పుదీనా, గోరుచిక్కుడుకాయలు మనం మంచిగా కట్ చేసుకొని దాన్ని కొంచెం నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. నాకు ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీన్ని వంపేసుకొని ఫ్రై చేసుకుందాం.
జై శ్రీరామ్.
గోరుచిక్కుడుకాయ నేను ఉడకబెట్టుకుని వంపేసుకున్నా కదా, ఇదంతా స్టెయినర్లో పోసేసి పెట్టుకున్నా. ఇంకా వంపేసుకొని కొంచెం వాటర్ పోసి కడిగేసి పెట్టుకున్నా. దీన్ని పొయ్యి మీద అలాగా గిన్నె పెట్టేసిన. దీనికి గిన్నె మీద వేడెక్కుతుంది. దీనికి ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఉల్లిగడ్డ, ఫ్రిడ్జ్లో కొంచెం అల్లం తీసుకో. కొంచెం మనకు ఇది వేగిన తర్వాత, ఉల్లిగడ్డ వేగిన తర్వాత కర్రీకి సరిపడా కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్,
జై శ్రీరామ్.
ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం వేడెక్కుతుంది బాగా. కొంచెం కళ్యామాకు, కొంచెం పుదీనా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
పొయ్యి చిన్న చేసుకున్నాం, కొంచెం పెద్ద పెట్టుకున్నాం. చెంచా అనేది గరం ఎక్కుతుందని చిన్న చేసిన, సరిపోతుంది. మనకు కర్రీకి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకుందాం. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను నా అందాజ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత దీనిలోనే మనం ఇప్పుడు గోరుచిక్కుడు అనేది వేసుకోవాలి. ఇదంతా నీళ్ళన్నీ వంపేసుకున్నా కదా, ఉడకబెట్టి నీళ్ళన్నీ వంపేసుకుని గోరుచిక్కుడుగా ఇందులో వేసుకోవాలి. గోరుచిక్కుడు మొత్తం ముడిచేసి వేసేసుకున్నాం. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి కిందకి మీదకి. దీన్ని మంచిగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మనం కర్రీకి సరిపడా వేసుకోవాలి. రెండు సగం ఈ చెంచాతో నాకు సరిపడా ఎంత అయితే నేను వేసుకున్నా. సాల్ట్ మీ ఇష్టం. ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకుందాం మనం కొద్దిసేపు. అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దీనికి కొంచెం మంచిగా మగ్గాలి. మనకి కొంచెం ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇది పల్లి పౌడర్ నేను చెప్పిన కదా, పల్లి పౌడర్ నేను పేస్ట్ అది పౌడర్ చేసి పెట్టుకున్న, వేయించి పల్లి పౌడర్ వేయించి పెట్టుకుంది. ఇది మనకు కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పౌడర్ అనేది అందులో వేసుకుంటా. అప్పటి వరకు ఇది ఒక 5 మినిట్స్ కొంచెం మగ్గితే ఆయిల్ అనేది పైకి అంతా వచ్చేస్తుంది. ఒకసారి మూత తీసి కలుపుకుందాం. కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఈ పల్లి పౌడర్ అనేది వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్సింగ్ చేసుకొని 5 మినిట్స్ మనం మళ్ళీ మగ్గేయాలి.
ఆల్రెడీ బాగా ఉడికిన చిక్కుడుకాయ కాబట్టి ఎక్కువ కలపనవసరం లేదు. కొద్దిగా ఒకసారి కలిపితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ మగ్గించేయాలి. మగ్గిస్తే మనకు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే గోరుచిక్కుడుకాయ కర్రీ అయిపోయినట్టే. గోరుచిక్కుడుకాయ మనకు రెడీ అయిపోయింది. లాస్ట్ ఒకసారి కలిపేసుకొని
జై శ్రీరామ్.
ఫైనల్గా మనం కొత్తిమీర ఒకసారి జల్లేసుకుంటే పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. ఇది మన గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
తీసిరా.
Like, share, subscribe my channel.
ఎట్లా చెప్పు మరి మొత్తం.